జీతాలు పెంచే దగ్గర మాకు కొంత టైం ఇవ్వండి అంటున్నారు. మేమే నాలుగు వేల ఐదు వందలు పెంచాం, ఆ తర్వాత మేమే పదిహేను పదివేల ఐదు వందలకు పెంచాం. మీరెంతో మాట చెప్పి కేవలం వెయ్యి రూపాయలు పెంచారు. నలభై నాలుగు రోజులు సమ్మె చేసే వాళ్ళందరూ మీరు టెర్మినేట్ చేశారు. మీ పాలనాకాలం కాకుండా రాబోయే పాలనాకాలానికి ఉత్తుత్తి హామీ ఇచ్చావు. ఇవన్నీ కూడా మేము నిలదీసాం కౌన్సిల్లో. ఈ రోజు కూడా ఈ రోజు కూడా చెప్పాం. అర్థమైందా? అందువల్ల సరే, అంగన్వాడీకి సంబంధించి ఒక వ్యవహారం నడుస్తుంది. అయినా రేపు పదవ తేదీన మళ్ళీ వాళ్ళు ధర్నా పెట్టుకున్నారు. ఈ లోపల వాళ్ళతో మాట్లాడి ఏం పరిష్కారం చేస్తారో చెప్పండి అని చెప్పి కూడా చెప్పాం. సరే, ఆశాలకు సంబంధించి ఏమైనా ప్రశ్న వస్తుందా లేదా, ఏ రకమైన పద్ధతిలో స్పెషల్ మెన్షన్ ద్వారా ఏ రకంగా మా జోక్యం ఎట్లా ఉండాలనేటువంటిది చూద్దాం. అంటే సభలో మనం అనుకుంటే దానికి అవకాశం ఇవ్వరు. దానికి ఉన్న పద్ధతుల్లోనే ఆ ప్రశ్న రావాలి, దానికి ఉన్న పద్ధతిలోనే చర్చకు పెట్టాలి తప్ప మనం అనుకున్నట్టుగా దాని చర్చకు అనుమతించరు. సరేమైనా ఏదో ఒక రకమైన పద్ధతిలో ఆశాలకు సంబంధించిన ఇష్యూ కూడా ఈ నాలుగు రోజుల్లో ప్రశ్న ఒక ప్రస్తావించేటువంటి పని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీ పోరాటానికి ఆ రకంగా పీడిఎఫ్ అండగా ఉంటుందని చెప్పి చెప్తున్నా. మీ చార్ట్ ఆఫ్ డిమాండ్స్ లో ఒక డిమాండ్ ఉంది. అదేమిటంటే ప్రసూతి సెలవుకి జీతంతో కూడిన సెలవు ఇవ్వాలి. ఓకే, శ్రామిక మహిళలుగా దీని కాన్సెప్ట్ మీకు అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు చంద్రబాబు ఏమంటున్నాడు తెలుసా? మీరందరూ కూడా పిల్లల్ని ఎక్కువ కనండి అంటున్నాడు. అవునా? అవునా? ఎంతవరకు ఇద్దరికి ఇద్దరు, ఇద్దరికి ఒక్కరు, దానివల్లేమో ఆంధ్రప్రదేశ్ జనాభా తగ్గిపోతుంది. ఇప్పుడేమో డీలిమిటేషన్ తోటి నియోజకవర్గాలే తగ్గిపోతున్నాయి. అందువల్ల మీరందరూ పిల్లల కనండి అని చెప్తున్నాడు ఈ పెద్ద ముఖ్యమంత్రి. అవునా? ఇప్పుడు మనం అందరం అడగాలి, అరే మేము పిల్లలు కంటాం, మా కోసమే కాదు సమాజం కోసం, సమాజం బ్రతకడం కోసం పిల్లలు కంటాం. మరి పిల్లల కనేటువంటి మహిళకి జీతంతో కూడిన సెలవు ఇవ్వకపోవడం అనేది ఏమి న్యాయం? ఇది కదా ప్రశ్న. నేను జేఏసీ సెక్రటరీ జనరల్ కాబట్టి చెప్పా. అప్పుడు యనమల రామకృష్ణుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. మీరందరూ ఏమనుకుంటారంటే మేమిద్దరం భార్యాభర్తలం, మేం పిల్లల్ని కంటున్నామంటే మా కోసం కంటున్నామని మీరు అనుకుంటారు.
నేను కమ్యూనిస్టు పరిభాషలో చెప్పాలంటే, ఈ జెండా పరిభాషలో చెప్పాలంటే, అది మానవ సమాజం అంతరించిపోకుండా సమాజం కోసం నేను బిడ్డని కంటున్నాను అనేటువంటి దృష్టి ఉండాలి. ఈ డైలాగ్ అర్థమైందా? ఈ డైలాగ్ అర్థమైందా? మహిళ బిడ్డని కనకపోతే ఏముంది? సమాజం ఉంటుందా? ఉంటుందా? ఏ మీరు మీకోసమే, మీ అమ్మ నాన్నల కోసమే బిడ్డలు కంటలే. సమాజం పునరుత్పత్తి చెందడం ద్వారా సమాజం మనుగడలో ఉండడం కోసం, సమాజానికి ఒక మనిషిని కని పెంచివ్వడం కోసం నేను బిడ్డని కంటున్నాను అనేటువంటి స్వయం మీకు ఉండాలి. ఈ జెండా ప్రకారం, ఈ జెండా మాట ప్రకారం. ఓకేనా? ఓకే. ఆ తమిళనాడు ముఖ్యమంత్రి కూడా అంటున్నాడు స్టాలిన్, అరే మీరు పెళ్లి చేసుకున్న లేట్ చేయకండి, ఇమీడియట్ గా పిల్లలు కనండి అంటున్నాడు. అంటే ఈ ముఖ్యమంత్రికి, మంత్రులకి మనం చెప్పేటువంటి మాట ఏమిటంటే, బిడ్డను కని పెంచడం అంటే కనీసం ఆ తల్లి ఐదేళ్ళు కష్టపడాల, ఐదేళ్ళు కష్టపడాలా, ఐదేళ్ళు కష్టపడి ఒక బిడ్డని సమాజానికి ఇచ్చేటువంటి ఒక తల్లికి ప్రసూతి సెలవు, బిడ్డకు జన్మ హక్కులకు మహిళకి ప్రసూతి సెలవు ఏమన్నా ఏమంటలేదే మీరు? జన్మ హక్కుని చెప్పాలి. ఏమనాలి? ప్రసూతి సెలవు మా జన్మ హక్కుని చెప్పాలి. అది పరిస్థితి. అలాంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి అనేక మందికి మేము జేఏసీ సెక్రటరీగా ఉండగా ప్రసూతి సెలవు ఇప్పించాం. ఇంకా మీకు అమలు కాకుండా ఉందనంటే అది అమానవీయం. అందువల్ల తక్షణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ మహిళా సంక్షేమ శాఖ మంత్రికి, ఈ మంత్రులందరికీ, ఆరోగ్య శాఖ మంత్రులందరికీ చెప్పదలిచింది ఏమంటే, పీడియా పక్షాన తక్షణం ఆశాలకు కూడా జీతంతో కూడినటువంటి ప్రసూతి ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఓపిక లేదా మీకు ఎవరికి? ఓపిక లేదా ఏంటి? నాయకుడు అంటే కష్టంగా ఉండాలి. ఓకే. ఈ తర్వాత మీ ప్రధానమైనటువంటి డిమాండ్ కనీస వేతనం. కనీస వేతనం ఇప్పుడు మన కౌన్సిల్లో నేను ఒక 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 ప్రత్యేక ప్రస్తావన చేశా. అలాగే అక్కడ కూడా వద్దాం సాధారణ శైలికి. సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ లో ఉన్న వాళ్ళకి కనీస వేతనం వర్తించదు అని చెప్పి జీవో టూ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఉత్తర్వుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అందుకనే మన ఈ సిఐటియు పక్షాన ఈ సిఐటియు పక్షాన అలాంటి దుర్మార్గమైనటువంటి వెనక్కి తీసుకోవాలి.
సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ లో ఉన్న వాళ్ళకి కూడా సంక్షే ఈ యొక్క ఈ యొక్క కనీస వేతనం వర్తింప చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం, పెట్టినాం. అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఒక డిమాండ్ ఉంది దాంట్లో. ఈ రోజు సంధ్యారాణి ఏం సమాధానం చెప్పిందంటే, మేము నాలుగు వేల ఐదు వందలు ఇచ్చినప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేశాం, పదివేల ఐదు వందలు ఇచ్చినప్పుడు అంగన్వాడీలకి సంక్షేమ పథకం అమలు చేశాం. గత ప్రభుత్వం మాత్రమే అంగన్వాడీలకి ఆశాలకి సంక్షేమ పథకాలు నిలుపుదల చేసింది. ఇప్పుడు మళ్ళీ మా ప్రభుత్వం ఈ అంగన్వాడీలకి ఆశాలకి సంక్షేమ పథకాల అమలుకి చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీ శాసన మండలి సాక్షిగా చెప్పింది. ఇప్పుడు ఆ మాట చెప్పింది కాబట్టి ఆ మాట ఒప్పుకోవాలి మనం. ఆ రకంగా ఒక కనీస వేతనాలకు కూడా అందకుండా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే మన కనీస వేతనాన్ని అమలు చేయాలి. ధరలు మీరు పెంచుతున్నారు, ప్రతి సంవత్సరం పెంచుతున్నారు, ప్రతి నెల పెంచుతున్నారు, ప్రతి వస్తువు మీద జిఎస్టీ వేస్తున్నారు. అలాంటప్పుడు మా జీతాలు ఎందుకు పెంచరనేది, జీతాలు పెంచడం అనేటువంటిది కనీస వేతనం అనేటువంటిది మన జన్మ హక్కులు కూడా. అందులో కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, అట్లాగే మీకు అర్హత కలిగినటువంటి వాళ్ళకి ప్రమోషన్ అవకాశాలు ఇవ్వాలని చెప్పి, ప్రభుత్వ సెలవులు, సాధారణ సెలవులు ఇవి కూడా మాకు అమలు చేయటం లేదనేది కార్మిక చట్టాల ప్రకారంగా ఒక ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, అలాగే అనేక సెక్టార్లకి సాధారణ సెలవులు, ప్రసూతి సెలవులు.